ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నా ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగజేయుగాక అని మరొకసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం పదమూడో అధ్యాయంలో పృథు చక్రవర్తి గురించి మనం తెలుసుకుంటున్నాం. పృథు చక్రవర్తి చేసినటువంటి యజ్ఞయాగాదులలోంచి సూతుడు, మాగధుడు అనేటటువంటి ఇద్దరు ఉద్భవించారని, వారిద్దరినీ కూడా పృథు చక్రవర్తి పర్యవేక్షణలో ఉండేటటువంటి పరమర్షులు, స్వామి మీరు యజ్ఞ సంభవులు కదా, మీ నోట ఈ పృథు చక్రవర్తి కీర్తించబడాలి, స్తుతించబడాలి. ఆ స్తోత్రం మీరు ఏ స్తోత్రమైతే ఆ పృథు చక్రవర్తి గురించి చెబుతారో ఆ స్తోత్రానికి ఆయనకి ఆయన అన్ని విధాలుగా అర్హుడు అని పరమర్షులందరూ బోధించి అడగగా ఆ యజ్ఞ సంభవులైనటువంటి సూతుడు కానీ మాగధుడు కానీ పృథువు తాలూకా వివరం మాకు ఇంకా తెలియదు, ఆయన ఏ గొప్ప పనులు చేశాడు, ఆయన ఎలాంటి మహిమాన్వితుడు, ఈ ఈ వివరాలు ఏమి మాకు తెలియవు కదా, మేము ఎలాగా ఆ పృథు చక్రవర్తిని కీర్తించాలి అని అన్న తర్వాత అక్కడ ఉండేటటువంటి పరమర్షులందరూ కూడా మీరు ఏ విధంగా పృథువుని కీర్తిస్తే ఆ విధంగా ఆయన ఆయన సిద్ధుడుగా సిద్ధంగా ఉంటాడు అని పరమర్షులు చెప్పిన తర్వాత పృథు చక్రవర్తి కూడా అనుకుంటాడు. పృథు చక్రవర్తి కూడా ఆ సూతుడితోని మాగధుడితోని అంటారు, మీరు నన్ను ఏ విధంగా సద్గుణాల చేత ప్రశ ప్రశంసిస్తారో ఆ సద్గుణాలన్నింటికీ నేను అలవరుచుకుంటాను. మీరు ఏ విధంగా నన్ను సన్మార్గంలో నడవాలి అని మీరు నన్ను కీర్తిస్తారో స్తుతిస్తారో నేను ఆ విధంగా సన్మార్గంగా నడుస్తాను అన్న తర్వాత సూతుడు కానీ మాగధుడు కానీ పలికినటువంటి ఐదు శ్లోకాల వరకు నిన్న మనం చెప్పుకున్నాం. ఆ ఐదు శ్లోకాల్ని మరొకసారి ఉటంకించుకొని మిగతా ఘట్టంలోకి మనం వెళ్దాం.
సత్యవాగ్దానశీలో యం సత్యసంధో నరేశ్వరః హ్రీమాన్ మైత్రః క్షమాశీలో విక్రాంతో దుష్టశాసనః ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ దయావాన్ ప్రియభాషకః మాన్యమానయతా యజ్వ బ్రహ్మణ్యః సాధుసమ్మతః స నమః శత్రౌ చ మిత్రే చ వ్యవహారే చ స్థితే నృపః సూతే నోక్తాన్ గుణామిద్ధం స తదా మాగధేన చ చకార హృది తాదృశ్య కర్మణా కృతవాసరౌ తతః స పృథివీపాలః పాలయన్ వసుధామిమాం జయాజ వివిధైర్యజ్ఞైః బ్రహ్మాద్భిః బ్రహ్మద్భిః భూరిదక్షిణైః తం ప్రజాః పృథివీనాథ ముపస్థస్థు ముపతస్థు క్షుధార్నితాః. ఈ రకంగా ఐదు శ్లోకాలలో ఆ పృథు చక్రవర్తి గుణగణాలు ఈ విధంగా ఉండాలి అనేటటువంటి శ్లోకాలలో ఆ సూతుడు కానీ మాగధుడు కానీ చెప్పినటువంటి కీర్తన పృథువు గురించి, కీర్తన కాదు స్తుతించారు. ఆ స్తుతి ఆ పృథు చక్రవర్తి అడిగాడు, నాలో సద్గుణాలచే మీరు ప్రసాదించ నాలో ఏ సద్గుణాలు ఉన్నాయో ఆ సద్గుణాలని మీరు ప్రసా ప్రశంసించండి, ఆ సద్గుణాలకు తగ్గట్టుగా నేను నడుచుకుంటాను అన్నారు కదా. ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విశేషం ఏమిటయ్యా అంటే, సూతుడు కానీ మాగధుడు కానీ నీవు మహారాజువి, నిన్ను మించిన వాడెవడు లేడు, ఎవడైనా సరే నీ తర్వాతే భగవంతుడితో సైతంగా నీ తర్వాత ఎవరైనా సరే నీలోని సమస్తమైన దేవతలు వీళ్ళు వాళ్ళు ఉన్నారు అనేటటువంటి మాటలు ఏవి కూడా వాళ్ళు చెప్పలేదు. విష్ణువంశ సంభూతుడు నీవే, విష్ణుమూర్తివి నీవే అనేటటువంటి మాటలు ఏమీ చెప్పలేదు. నా విష్ణు పృథివీపతే, విష్ణువంశ సంభూతుడు అయితే కానీ భూమిని ఏలడానికి నీకు అర్హత లేదు, అంచేత నీవు విష్ణువంశ సంభూతుడివే, నీ తర్వాత ఎవరైనా అనేటటువంటి రస రజోగుణాన్ని ప్రచోదనం చేసేటటువంటి మాటలు ఏవి కూడా సూతుడు కానీ మాగధుడు కానీ పృథు చక్రవర్తితో చెప్ప పృథు చక్రవర్తితో చెప్పలేదు. వారు శ్లోకం ప్రారంభం చేయగానే ఆ ఆ పదం చూడండి, సత్యవాక్ దానశీలో, అద్భుతమైనటువంటి పదం కదా. నీవు సత్యముగా ఉండు, దానశీలుడుగా ఉండు, దయాశాలివిగా ఉండు. సత్యవాక్ దానశీలో సత్యసంధో నరేశ్వర, సర్వకాలముల యందు సత్యాన్నే నీవు నమ్ము. అద్భుతమైనటువంటి పదం కదా. ధర్మం యుగ ధర్మాలను పట్టించి ఉపాధి ధర్మ ఉపాధిని పట్టించి ధర్మం మారిపోతూ ఉంటుంది. మానవుడి తాలూకు ధర్మం వేరు, జంతువు తాలూకు ధర్మం వేరు, పశువు తాలూకు ధర్మం వేరు, చెట్లు తాలూకు ధర్మం వేరు. కానీ సత్యం ఒకటే కదా. చెట్టు కానీ జంతువు కానీ పశుపక్షాదులు కానీ మానవుడు కానీ ఆ వాళ్ళల్లో ఉండేటటువంటి అంతరాత్మగా ఉండేటటువంటి విష్ణుమూర్తి ఒకడే కదా. అది సత్యము. ధర్మము ఉపాధిని పట్టించి ధర్మం మారిపోతుంది. ఇక్కడ వీరు చెప్పినటువంటి అద్భుతమైనటువంటి ఘట్టం సత్యవాక్ దానశీలో, సత్యసంధుడివిగా నీవు ఉండాలి, దయాశాలుడిగా దానశీలుడిగా ఉండాలి. అలాగే హరిమాన్, హ్రీమాన్ మైత్ర క్షమాశీలో, చాలా విశేషణాలను కూడుకున్నటువంటి నీవు ఓ మహారాజు అయ్యా, నీవు ఎప్పటికీ తలవంచిన పని లేదు, నీవు చక్రవర్తివి, నీవు భూమండలానికి ఏకఛత్రాధిపత్యంగా ఏలేటటువంటి మహా ఉత్కృష్టమైనటువంటి స్థానంలో ఉన్నావు నువ్వు అనేటటువంటి తమో గుణము రజోగుణము ప్రచోదనం చేసేటటువంటి మాటలు ఏవి కూడా వారు ఆ సూ పృథు చక్రవర్తితో అనలేదు. ఎవరు? సూతుడు కానీ మాగధుడు కానీ. చక్కగా చెప్తున్నటువంటి వారు హ్రీమాన్. హ్రీమాన్ అంటే చాలామందికి శ్రీ శ్రీమాన్ హ్రీమా శ్రీమాన్ అంటే లక్ష్మీపతి అని, హ్రీమాన్ అని మరొకటని అనేటటువంటి ఒక అపప్రద ఉంటుంది. సరే, ఇక్కడ శ్రీమాన్ అంటే లక్ష్మీ కటాక్షం కలిగినటువంటి వాడిని, హ్రీం అంటే బుద్ధిశాలివై ఉండు అని. ఇంకా లోతుల్లోకి వెళ్ళినట్లయితే హ్రీ అంటే అది కదా మనం తెలుసుకోవాలటువంటి తెలుసుకోవాల్సినటువంటిది. సూతుడు కానీ మాగధుడు కానీ పలికారు అంటే అది లేఖి మాటలు పలకరు కదా వాడు. ఇక్కడ మనం జాగ్రత్తగా చూసుకోవాలి. హ్రీ అంటే హ్రీం అంటే మనం చేసేటటువంటి ప్రతి ఒక్క పని సద్బుద్ధితో సత్కామ్యముతో మంచి ప పది మంది మంచి కొరకు చేసేటటువంటి ప్రతి ఒక్క పని పెద్దలకి నచ్చాలి. ఆ నచ్చినటువంటి తరుణంలో ఎక్కడైనా ఏదైనా లోటు జరగకుండా చూసుకోగలనా లేదా, అంతటి అర్హత నాకుందా లేదా అని ఆలోచన చేసినటువంటి వాడు హ్రీమాన్. అక్కడ మనం జాగ్రత్తగా తెలుసుకోవాలి. హ్రీమాన్ అంటే అర్థం అది పది మందికి నచ్చాలి చేసినటువంటి పని. పది మంది కూడా పది మంది దగ్గర జాగ్రత్తగా కార్యక్రమాన్ని నడిపించుకుంటూ జయప్రదం చేసుకుంటూ ఉండాలి. జయప్రదం చేసినటువంటి కార్యక్రమం అందరూ హర్షించదగ్గదై ఉండాలి. ఎక్కడైనా పెద్దలకి మనస్సు నొప్పించకుండా, ఎక్కడైతే మన ఎక్కడ కూడా మనస్సు నొప్పించకుండా చేసేటటువంటి మహత్కార్యము, మహా ఉత్కృష్టమైనటువంటి కార్యము చేయగలగాలి అనేటటువంటి చిన్న ఒక పదం అన్నమాట హ్రీం అన్నదానికి. మరొక్కసారి దాని గురించి మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. హ్రీం అనగా మనం చేసేటటువంటి పనిని పెద్దలు మహానుభావులు మెచ్చుకుంటారో లేదో, ఎక్కడ పొరపాటు జరుగుతుందో అని చిన్న బెదురు ఉంటుంది. చూడండి, ఈ రోజుల్లో ఒక నోము చేసినా, పెద్ద పెద్ద నోములు చేసినా, పెళ్ళిళ్ళు కార్యక్రమాలు చేసినా, ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు పెళ్ళి అంటే అదొక తంతు అయిపోతున్నారు తప్పిస్తే కన్యాదాన ఫలితాలు దక్కాలనేటటువంటి ఆలోచనలో కానీ, వివాహం అంటే రెండు వంశానికి ఉన్నతి ఉన్నతి కలుగుతుందనేటటువంటి ఆలోచన కానీ, ఏదో పెళ్ళి అంటే మ్యారేజ్ బ్యూరో, మ్యారేజ్ బ్యూరో తర్వాత ఏంటి పెళ్ళి అంటే మ్యారేజ్ బ్యూరో తర్వాత చక్కగా ఈవెంట్ మేనేజరు, ఈ రెండే పెళ్ళి అంటే. ఇప్పుడు ఈ ఇద్దరికి అప్పచెప్పేస్తే పెళ్ళి వాళ్ళు చేసుకుంటారు తప్ప ఇవతల కన్యాదాతలు కానీ అవతల వరదాతలకు కానీ మిగతా వచ్చినటువంటి చుట్టేడు వర్గాలకి కానీ ఏమీ లేదు. వచ్చిన బంధువులు భోజనాలు చేశారో వెళ్తారు, భోజనాలు బాగున్నాయా లేదా, మ్యారేజ్ ఈవెంట్ చేసినటువంటి వాడు మ్యారేజ్ ఈవెంట్ అద్భుతంగా జరిగిందా లేదా, ఇదే తప్పిస్తే వివాహము తంతు తాలూకా ప్రాముఖ్యత పోయినటువంటి రోజులు ఇవి. కానీ పూర్వకాలం కాదు, ఒక వివాహం చేశామంటే పెద్దలందరూ మెచ్చుకునే తగ్గగా, పెద్దలందరూ మెచ్చుకునేటట్టుగా చేయాలనేటటువంటి భావన ఉంటుంది. ఇక్కడ మనం వివాహం గురించి దాని తాలూకా హ్రీం అనేటటువంటి హ్రీమాన్ అనేటటువంటి అక్షరం గురించి మనం చెప్పుకున్నామంటే ఒక నాలుగైదు వీడియోలు పట్టేస్తాయి. అంచేత మనం అంత లోతులోకి వెళ్లకుండా చక్కగా ఐదు శ్లోకాలలో సూతుడు మాగధుడు ఆ పృథు చక్రవర్తిని పొగిడారు అంటూ ఉంటుండగా తన తాలూకా ఉత్తమోత్తమమైనటువంటి గుణాలన్నీ ఆ పృథు చక్రవర్తి హృదయంలో పదిలపరుచుకొని దానికి అనుగుణంగా వీరు ఏవైతే పొగిడారో, వీరు ఏవైతే కీర్తించారో, వీరి చేత ఏవైతే ఏ రకంగా అయితే స్తుతించబడ్డాడో పృథు చక్రవర్తి, ఆ స్తుతికి తగ్గట్టుగా ఆయన హృదయంలోని అవన్నీ కూడా పదిలపరుచుకొని చక్కగా దానికి అనుగుణమైనటువంటి కర్మలని ఆచరించాడు పృథు చక్రవర్తి. విష్ణువంశ సంభూతుడు కదా ఆయన. నీవు సత్యవాన్ సత్య సత్యవంతుడుగా ఉండు, ధీమంతుడుగా ఉండు, హ్రీమంతుడుగా ఉండు, స్నేహశీల శీలిగా ఉండు, అలాగే సహన స్వభావుడిగా ఉండు, పరాక్రమవంతుడిగా ఉండు. ఏవైతే వీళ్ళు పరిగారో ధర్మజ్ఞస్య కృతజ్ఞస్య దయవాన్ ప్రియభాషక దయావాన్ ప్రియభాషక, అందరి యందు ధర్మ ధర్మంగా ఉండు, కృతజ్ఞత పలిగి కలిగిన వాడువై ఉండు, ఇవన్నీ కూడా వీళ్ళు చెప్ చెప్పారు కదా. దానికి తదనుగుణంగా పృథు చక్రవర్తి నడవడిక నడుచుకోవడం మొదలుపెట్టాడు. ఆ ప్రకారంగా ఉంటుండగా ఇక్కడ కథని పరమేశ్వరుడైనటువంటి లలితా పరమాత్మ అయినటువంటి లలితా పరాభట్టారక చిన్న మలుపు తిప్పింది. ఇక్కడ ఈ మలుపు ఎంత చక్కనైనటువంటి అద్భుతమైనటువంటి విశేషణాలకి దారితీసిందన్నది ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. అమ్మవారు ఈ మలుపు ఎందుకు తిప్పింది ఇక్కడ, అది కదా మనం చూడాలి. ఆ అమ్మవారు తిప్పినటువంటి మలుపు ఎంత చక్కగా ఆ మలుపు తిరిగింది, దాని తాలూకా పూర్తి వివరణ వచ్చేటటువంటి ఘట్టాల్లో మనం చెప్పుకుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పటికే పది నిమిషాల పైన అయిపోయింది వీడియో. అంచేత ఇక్కడ ఈ ప్రకారంగా ఆ చక్కనగా చక్కగా ఆ పృథు చక్రవర్తి సూతుడు మాగధుడు చెప్పినటువంటి విధంగా ఆ ధర్మజ్ఞ లక్షణాలన్నింటినీ కూడా తన తను ఆచరిస్తూ ప్రజలందరి చేత ఆచరింపజేస్తూ నడుచుకుంటూ ఉంటుండగా ఇక్కడ ఒక అపప్రద జరిగింది. ఏమిటా అపప్రద? ఆ మహీపాలుడు ఈ రకంగా భూమిని పరిపాలిస్తున్న వాడై గొప్ప చక్కనైనటువంటి మహాయజ్ఞ యాగాదులు చేస్తుండగా ఆ సమయంలో ఆకలితో అల్లాడిన ప్రజలందరూ కూడా ఆ మహీపాలుని సన్నిధికి వచ్చారు. జాగ్రత్తగా గ్రహించండి. అక్కడ ఇందాకలా మనం చెప్పుకున్నాం కదా కిందటి వీడియోల్లో, పృథు చక్రవర్తి అంతటి ఆయన రాజుగా చక్రవర్తిగా పట్టాభిషేకం చేసిన తర్వాత, చక్రవర్తిగా ఆయన పట్టాభిషేకం చేసిన తర్వాత కోరిన పంటలు కోరగానే పుట్టాయి. భూమిని దున్నక్కర్లేదు, పంట పండించక్కర్లేదు. ఈ సమయానికి ఈ రకమైనటువంటి పంట కావాలి అని సంకల్పం చేసినంత మాత్రానే పంట భూమిలోంచి ఉద్భవించింది. అంత మహోత్కృష్టమైనటువంటి రాజ్య పరిపాలన చేసినటువంటి అతని రాజ్యంలోనే ఆకలిగా ఉండేటటువంటి ప్రజలందరూ కూడా అల్లాడుతూ పృథు చక్రవర్తి పాదాల చెంతకు వచ్చి ఇలా అంటున్నారు. ఇక్కడ అమ్మవారు ఒక మలుపు తిప్పింది కథని. చూడండి, పృథు చక్రవర్తి విష్ణువంశ సంభూతుడిగా భూమి మీద పుట్టాడు కదా, ఆయన చేయవలసినటువంటి పని ఏమిటి?
ఆయన ద్వారా భూమికి రావలసినటువంటి సమస్త ఓషధులు ఎలా వచ్చాయి, అసలు భూమికి పృథు చక్రవర్తికి ఆ పృథివీ అనేటటువంటి పేరు ఆ భూమాతకి ఎలా వచ్చింది పృథు చక్రవర్తి ద్వారా, ఇవి మనం ఈ ఘట్టాలలో వచ్చేటటువంటి రేపు రేపు నుండి వచ్చేటటువంటి ఘట్టాలలో మనం తెలుసుకోవాలి. ఎందుకయ్యా అంటే దానికి బీజం ఇక్కడ పడింది. అంత చక్కగా మహీపాలుడైనటువంటి పృథువు భూమండలాన్ని ఏలుతూ ఉండగా ఆకలితో బాధపడడం ఏంటి ప్రజలందరూ కూడాను అని గ్రహించాలి అంటే ఇక్కడ ప్రజలందరూ కూడా చెప్పినటువంటి ఒక మాట, ఓషధీషు పురాణాష్ఠాసు తస్మిన్ కాలే హ్యరాజకే తమూచుస్థేన తాహ పృష్ఠా స్తత్ర ఆగమ ఆగమన కారణం అన్నటువంటిది. ఇక్కడ పృథువు చక్రవర్తి వాళ్ళందరినీ చూసి ఇలా అడుగుతున్నారు, మీరు ఎందుకు ఇక్కడికి వచ్చారు, మీ బాధకి గల కారణం ఏమిటి, మీ రాకకు అవసరం ఏమిటి వచ్చింది అని రాజు ప్రజలందరితో అడిగారు. అడిగితే ప్రజలందరూ అంటున్నారు, అరాజకే నృపశ్రేష్ఠ ధరిత్ర్యా సకలౌషధీ గ్రస్తాస్తతక్షయం యాంతి ప్రజా సర్వాః వ్రజేశ్వర అంటూ, ఓ నృపాలోత్తమ, రాజులలో ఉత్తముడా, అరాజక సమయంలో సమస్తాలైనటువంటి ఓషధులను ధరిత్రి మిరింగివేసింది, అందువల్ల ప్రజలందరూ కూడా నశించిపోతున్నారు అని ప్రజలు చెప్తున్నారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం, ఓ పృథు చక్రవర్తి, మీ నాన్నగారు చేసినటువంటి అరాచక పాలన సమయంలో భూదేవి తన మీదన ఉండేటటువంటి సమస్త ఓషధులని తను గ్రసించింది, తనలోకి తీసేసుకున్నది. ఓషధీ గుణాలేవి కూడా ఇక్కడ లేవు, భూమి మీద లేవు. ఆ ఓషధీ గుణాలన్నింటినీ కూడా ఆ భూమాత తన లోపలికి గ్రసించి వేసింది. త్వం ను వృత్తిప్రదో ధాత్ర ప్రజాపాలో నిరూపిత దేహినః క్షుత్పరీతానాం ప్రజానాం జీవనౌషధీ అన్నది. ఇక్కడ బ్రహ్మదేవునిచే నీవు మాకు చక్రవర్తిగా నియమించబడ్డావు, ప్రజా పరిపాలకుడుగా మా మనందరినీ కూడా ప్రజామోదయోగ్యంగా పరిపాలిస్తున్నావు. కానీ ఆకలితో అలమటించు మా ప్రజలకు జీవన ఔషధాలను ప్రసాదించు అని ఇక్కడ ప్రజలందరూ కూడా పృథువుతో పలికారు. ఇంతవరకు మనం చూసినటువంటి ఘటనలో అమ్మవారైనటువంటి భూమాత పృథివీ వసుంధరాదేవి ఆ వేణుడి తాలూకా రాజరిక పాలనలో, అరాచక పాలనలో సమస్త ఓషధీ శక్తిని భూదేవి గ్రసించింది. ఆ గ్రసించినటువంటి దోషం కొన్ని రోజుల తర్వాత బయటపడింది. ప్రజలందరూ కూడా ఆకలితో బాధపడుతూ అల్లాడుతున్నారయ్యా, ఓ చక్రవర్తి మమ్మల్ని అందరినీ కూడా రక్షించు అని ప్రజలందరూ కూడా పృథు చక్రవర్తి పాదాలపై పడి ప్రాధేయపడ్డారు. అప్పుడు తర్వాత పృథు చక్రవర్తి ఏమిటి చేశారు, ఆ భూదేవి ఏమా ఏ ఏ రకంగా మారి పృథువు తాలూకా ఉద్ధతిని ఉద్ధతిని తట్టుకోవడానికి ఎలాగా ఏ ఏ లోకాలకి పరిగెట్టింది, ఇవన్నీ కూడా వచ్చేటటువంటి ఘట్టాలలో తెలుస్తుంది. ఎందుకు ఇవన్నీ తెలుసుకోవాలి?
భూమాత ఏమిటి, భూమాతను చంపడానికి పృథువు ధనుర్ధారి అయి పరిగెట్టడం వెళ్ళడం ఏమిటి, ఆ భూ పృథివీ పృథు చక్రవర్తిని చూసినటువంటి భూమాత పరిగెట్టి సమస్తమైనటువంటి పద్నాలుగు లోకాలు, కింద ఏడు లోకాలు, పైన ఏడు లోకాలు పరిగెట్టడం ఏమిటి, ఎక్కడికి పరిగెట్టినా సరే ఆ భూమాతకి పృథు చక్రవర్తి సమస్త శస్త్రాస్త్రములు పట్టుకొని అక్కడ కనిపించడం ఏమిటి, ఇదంతా కూడా ఒక సింబాలికంగా కాదు కదా. ఇదంతా కూడా మన జీవితానికి ఎలా అన్వయం చేసుకోవాలి? మనం చేసినటువంటి పాపం ఎప్పటికైనా మనల్ని కడుపు కట్టి కుడుపుతుంది అన్నటువంటి భావన మనలో రావాలి. ఆ భావన వచ్చిన నాడు విష్ణు పురాణం విన్నందువలన సార్థకత వస్తుంది. ఎందుకయ్యా అంటే ఈ రోజున కార్తీక మాసం, ఇవాళ మనం ఈ ఈ వీడియో చేస్తున్నటువంటి సమయంలో కార్తీక శుద్ధ ఏకాదశి. ఈ ఏకాదశి రోజు సత్యనారాయణ వ్రతం చేసినా, పూజ చేసినా, నాజ చేసినా అనంతమైనటువంటి ఫలితాలు వస్తాయి అనేటటువంటి తాపత్రయంతో సమయపాలన లేకుండా, భక్తి శ్రద్ధలు లేకుండా పూజ చేస్తున్నారు అందరూ. ఆ పూజ ఆ పూజ ప్రభావం మీ మీదతో పాటుగా మీ వంశాల మీద కూడా పడుతున్నది. ఆ ప్రభావం తద్వారా వచ్చినటువంటి దోషాలు ఇవి అన్నీ పోవాలి అంటే ఈ పృథు చక్రవర్తి తాలూకు ఉపాఖ్యానాన్ని ఈరోజు కాకపోయినా రేపైనా వినండి, పది మందికి వినింపజేసి తరింపజేయండి. ఎందుకు చెప్తున్నానంటే పృథువు పృథివీ ఎలాగ ఇది ఈ ఈ పృథు మహారాజు ఏమిటి, పృథివీ అనేటటువంటి పేరు అమ్మవారికి ఎలాగ, భూదేవికి ఎలా వచ్చింది? అంతవరకు భూదేవి అని, వసుంధర అని, మరొకటని మరొకటని ఉన్నాయి కదా. ఈ ప్రకారంగా కాకుండా పృథివీ అనేటటువంటి నామకరణం ఇక్కడ ఆ భూమి భూదేవికి ఎలా వచ్చింది, ఈ ఘట్టాలన్నీ తెలుసుకున్నందువలన మనకు ఉండేటటువంటి కొన్ని కొన్ని పాపములు ఏవైతే ఉన్నాయో ఆ స ఆ పాపములన్నీ కూడా నిష్కృతి చెందుతాయి అని ఈ పురాణంలోనే మనకు చెప్తున్నారు. అంచేత ఎవరికైతే ఈ వీడియో నచ్చుతుందో అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ మాటల్ని కామెంట్ రూపంలో పంపించండి. ఈ యూట్యూబ్ ఛానల్ని ఆ సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తారని మరీ మరీ ఆశిస్తూ విష్ణు పురాణాన్ని మీరు వినండి, తరించండి, పది మంది చేత వినింపజేసి తరింపజేయండి. హరి ఓం, స్వస్తి.